తెలంగాణ ప్రభుత్వం మహిళల ఉన్నతి తెలంగాణ ప్రగతి కార్యక్రమం పేరుతో ఇందిరమ్మ చీరల పంపిణీకి శ్రీకారం చుట్టింది. నవంబర్ ఇరవై రెండున ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా చీరల పంపిణీ ప్రారంభించగా జిల్లా వ్యాప్తంగా నవంబర్ ఇరవై మూడు నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు కార్యక్రమం కొనసాగనుంది. ఆడబిడ్డలకు సారే చీర అందించడం తెలంగాణ ప్రత్యేక సంప్రదాయమని అధికారులు పేర్కొన్నారు. ప్రతి నియోజకవర్గానికి ఒక ప్రత్యేక అధికారి పర్యవేక్షణలో పంపిణీ ప్రక్రియ పారదర్శకంగా సాగాలని సూచించారు. సంగారెడ్డి జిల్లా I K P D R D assistant project manager Srinivas శనివారం సంబంధిత అధికారులతో కలిసి నియోజకవర్గంలోని అన్ని మండలాలకు చీరల పంపిణీ బండిలను పంపించారు. కార్యక్రమం సక్రమంగా సాగేందుకు అవసరమైన దిశానిర్దేశాలు ఇచ్చారు.
సభ్యులందరికీ కూడా ప్రభుత్వం తరపు నుంచి శారీస్ డిస్ట్రిబ్యూషన్ ఇవ్వటం జరుగుతుంది. అది గౌరవ సీఎం గారు మొన్న హైదరాబాద్లో పంపిణీ చేయడం జరిగింది. రేపటి నుంచి జిల్లాలో కూడా పంపిణీ అవుతుంది. రేపు జిల్లాలో సంగారెడ్డి హెడ్ క్వార్టర్లో మంత్రి గారు, గౌరవ మంత్రి గారి చేతుల మీదుగా ఆ కాన్స్టిట్యున్సీలో ఆ పరిధులు అన్నింటిలో జిల్లాలో రేపు కలెక్టరేట్లో తొమ్మిది తొమ్మిది గంటలకు ప్రారంభోత్సవం జరుగుతుంది జిల్లాలో. దానికి సంబంధించి ఇక్కడ మన సదాశివపేట ఈ ఎన్కేపల్లి ఉన్నటువంటి ఏఎంసీ గోడెంలో ఈ ఆందోళన కాన్స్టిట్యున్సీ, పటాన్చెరు కాన్స్టిట్యున్సీ, సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ, నర్సాపూర్లో ఒక హత్నూర ఒక మండలం ఇక్కడ యాడ్ అయింది. ఈ మండలాలకు సంబంధించి మొత్తం పదమూడు పదకొండు మండలాలకు సంబంధించి ఇక్కడ శారీస్ అని కూడా ఈ గోడౌన్ నుంచి వెళ్ళటం జరిగింది ఏఎంసీలో. అయితే మొత్తం మనకు వచ్చిన శారీసు లక్షా పదివేల రెండు వందల డెబ్బై ఒకటి ఇక్కడికి వచ్చిన ఈ గోడౌన్స్కి. వీటిగాను ఈ పదకొండు మండలాలకి లక్ష ఏడు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది ఈరోజు పంపిణీ పంపించడం జరిగింది ఆ మండలాలకి. ఇక్కడ ఈ సదాశివపేట మండలానికి సంబంధించి కూడా ఇక్కడ లోకల్లో అన్ని గ్రామాలకు కూడా ఇప్పుడే పంపి పంపించడం జరిగింది. రేపు ప్రోగ్రామ్ సంగారెడ్డిలో అది ఆయన మంత్రి గారి ప్రోగ్రామ్ అయిన తర్వాత గ్రామాల్లో కూడా రేపు అది పంపిణీ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా ఒక యాప్ ఇవ్వడం జరిగింది. ఒక మహిళకు ఇవ్వగానే శారీ ఇచ్చినప్పుడు ఇంటింటికి తిరిగి ఇంటింటి దగ్గర వాళ్ళకి పంపిణీ చేస్తారు. ఈ ఫోటో తీసుకోవడం జరిగింది యాప్లో. వాళ్ళకి శారీ చీర ముట్టిన తర్వాత అందరికి కూడా ఫోటో తీసుకొని లెక్క అంటే ఎప్పటికప్పుడు తెలిసిపోతుంది ఎన్ని శారీస్ డిస్ట్రిబ్యూషన్ చేశారు అనేది యాప్లో కౌంట్ అయిపోతుంటుంది. కాబట్టి ఉన్నటువంటి ఈ సమయంలో అందరికి కూడా మా సిబ్బంది, ఐకేపీ సిబ్బంది అందరం కలిసి గ్రామాల్లో ఉన్నటువంటి వివోఎల్తో సహకారంతో సీసీలు, మండల స్థాయిలో ఏపీఎంలు, జిల్లా స్థాయిలో డిపిఎంలు, డిఆర్డిఓ, అడిషనల్ డిఆర్డిఓ అందరు కలిసి అందరి సమక్షంలో ఈ చీరలు పంపిణీ చేయడం కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరుగుతుంది. Thank you.